బాపట్లలో ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకుని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రంగారావు బుధవారం విస్తృతంగా ప్రైవేటు బస్సులను తనిఖీ చేశారు బాపట్ల నుంచి హైదరాబాద్ బెంగళూరు విశాఖపట్నం వంటి పట్టణాలకు వెళ్లే పలు బస్సులపై తనిఖీలు నిర్వహించారు తనిఖీల సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ప్రైవేటు బస్సులో ఎమర్జెన్సీ ద్వారం తప్పనిసరిగా అందుబాటులో ఉండాలని అలాగే ప్రయాణికుల భద్రత కోసం ప్రతి కిటికీ పక్కన హేమర్లు ఏర్పాటు చేయాలని సూచించారు ప్రతి కిటికీ అద్దంపై అత్యవసర పరిస్థితుల్లో పగలగొట్టి బయటకు రాగలరనే సూచన స్పష్టంగా రాసి ఉంచాలని ఆయన ఆదేశించారు ఫైర్ అయినప్పుడు చెప్పి వాళ్ళకి డెమో ఇవ్వాలన్నది వాళ్ళకి తెలియదు కదా మీరు ఎందుకు బటన్ నొక్కారో వాళ్ళకి తెలియాలి కదా ఎక్కడన్నా ఒక చోట ఆపి అందరు ఎక్కిన తర్వాత ఇది ఎమర్జెన్సీ బటనే ఏదన్నా ఫైర్ గీర్ లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు బటన్ ఆపరేట్ చేస్తారు ఇంజన్లో ఫైర్ వచ్చిన ఏదన్నా అప్పుడు మీరంతా కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ వెనక వైపు ఉంది అటు నుంచి దిగొచ్చు ఇటు ముందు వైపు నుంచి దిగొచ్చు అని వాళ్ళకి గైడ్ చేయాలి ఓకేనా నెక్స్ట్ ఫర్దర్గా మీకు హ్యాచ్ బాక్స్ ఎక్కడ ఉన్నాయి ఇది ఒకటి ఇంకొకటి అటు సైడ్ క్లాసులు ఉన్నాయి కదా అక్కడ గ్లాసుల మీద ఒక స్టాండ్ పెట్టిండి రిఫ్లెక్టివ్ టైప్ తో ఏమంటారో ఇన్ ఎమర్జెన్సీ బ్రేక్ ద గ్లాస్ అది రాయలేదనుకో మనకు తెలియదు కదా గ్లాస్ బ్రేక్ చేయాలని అర్థమైందా ఒకరికొకరు చెప్తారు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఏమ బాబు సర్ సర్ పగలగొట్టాలంటే ఏం చేయాలా చిట్టి చిట్టి కావాలి ఎక్కడ ఉందా ఎక్కడ నెక్స్ట్ ట్రిపులో నువ్వు ఇగో ఇదర్ మధ్యలో పెడతావో ఎక్కడ పెడతావో నాకు తెలియదు ప్రతి పాయింట్ దగ్గర హ్యామర్ పెట్టాలా అది కనపడేటట్టుగా రెడ్ ట రెడ్ కలర్లో ఉన్నది ఆడ హ్యామర్ అని రాయాలా ఈ గ్లాసులు మీరు ఏమన్నా రాయాలి తెలుసా బ్రేక్ గ్లాస్ ఇన్ ఎమర్జెన్సీ లోపల పక్క రాయాలా బయట పక్క రాయాలా లోపల వాళ్ళు పగల కొట్టకపోయినా బయటోడు అయినా పగల కొడతాడు బండి ఏదైనా కాలిపోయేటప్పుడు అర్థమైందా మీరు తప్పించుకుంటా మీరు పాటించాలా సరేనా ఈ డోర్ సార్ మేము సైడ్ అనేసి దూకేస్తాం అంటే జరిగే పని కాదు కదా ట్టుకుంటా ఉంటారా కష్టమే కదా అది పాటించండి అలాగే నెక్స్ట్ ఏం